గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో నివసించే దివ్యాంగులకు ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాను. అది UDID కార్డుకు సంబంధించి. ఇక్కడ UDID card రానటువంటి వాళ్ళు, అంటే సదరం సర్టిఫికేట్ కలిగి UDID card రానటువంటి వాళ్ళు తిరిగి ఇలా చేయకండి. ఇలా చేసినట్టయితే మీ పెన్షన్ రద్దయ్యే అవకాశం అనేది ఉంది. ఎలా చేయవద్దు, ఎందుకు పెన్షన్ రద్దయ్యే అవకాశం ఉంది అన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. దీంతో పాటుగా ఇక్కడ యూడిఐడికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు UDID ఈకేవైసీని తప్పనిసరి చేయడం అనేది జరిగింది. కొంతమందికి ఈకేవైసీ సులువుగా అవుతుంది, మరి కొంతమందికి ఈకేవైసీ కావటం లేదు. కారణం ఏంటి అన్న పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యే విధంగా తెలియజేస్తాను. ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ రెండు రాష్ట్రాలకు సంబంధించి డిసడ్వాంటేజ్ పీపుల్ అంటే వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, పేదవాళ్లకు సంబంధించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి వెల్ఫేర్ స్కీమ్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ తీసుకువచ్చినా కానీ వాటి వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే అందాలంటే, ఈ సంక్షేమ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే రెండు రాష్ట్రాలలో సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి UDID card రానటువంటి వాళ్ళు ఇలా చేయకండి. ఎలా చేయవద్దు అంటే, UDID card రాలేదు అని కొత్తగా మళ్ళీ UDID card కోసము దరఖాస్తు చేసుకోవద్దు. ఈ విధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్టయితే మీ పెన్షన్కు ప్రమాదం పొంచి ఉంటుంది అని చెప్పేసి ఉన్నతాధికారుల ద్వారా మరి తెలుస్తుంది. అయితే సార్, మాకు సదరం సర్టిఫికేట్ 2010లో వచ్చింది, 12లో వచ్చింది, 15లో వచ్చింది అని చెప్పేసి, అంటే మాకు 10-15 సంవత్సరాల క్రితము సదరం సర్టిఫికేట్ వచ్చింది, కానీ UDID card మాకు ఇంతవరకు రాలేదు. మరి మేము ఏం చేయాలి? కొత్తగా దరఖాస్తు చేసుకోవద్దు అంటున్నారు, మాకు UDID card ఎలా వస్తుంది, మేము ఏ విధంగా తీసుకోవాలి అని మీరు అనుకుంటారు. ఇక్కడ కొత్తగా దరఖాస్తు చేసుకునే సందర్భంలో మీ యొక్క ఆధార్ నెంబర్ను ట్యాగ్ చేయడం అనేది జరుగుతుంది. మీ ఆధార్ నెంబర్ను అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీ ఆధార్ నెంబర్ను UDID తోటి లింక్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కొత్తగా మీరు UDID card కోసం దరఖాస్తు చేసుకునే సందర్భంలో మీ ఆధార్ కార్డును లింక్ చేసినట్లయితే ఇప్పటికే మీ సదరం సర్టిఫికేట్తో పాటు మీకు UDID card dispatch జరిగి ఉంటుంది. ఆ డిస్పాచ్ జరిగిన దానికి మీ పెన్షన్కు లింక్ ఉంటుంది. ఖచ్చితంగా వికలాంగుల పెన్షన్కు సదరం సర్టిఫికేట్కు లింక్ ఉంటుంది. సదరం సర్టిఫికేట్ లింక్ ఉన్నట్టయితే UDID card కూడా లింకు ఉన్నట్టే. కాబట్టి మీరు కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్టయితే, ఆధార్ కార్డును లింక్ చేసినట్లయితే మీ పెన్షన్కు ప్రమాదం అనేది ఉంటుంది. అయితే సార్, మేము ఏ విధంగా UDID కార్డును తీసుకోవాలి అంటే, మీరు కొత్తగా దరఖాస్తు చేసుకోకుండా ఇక్కడ UDID పోర్టల్లోకి వెళ్ళి మీరు PWD login చేసి మీ యొక్క స్టేటస్ ఓపెన్ చేసుకొని అక్కడ మీకు UDID card download option ఉంటుంది, national disability certificate download option అనేది ఉంటుంది. ఈ రెండింటి పైన క్లిక్ చేసినట్లయితే మీరు UDID కార్డును డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. డిజబిలిటీ సర్టిఫికేట్ను కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకుని మీరు UDID కార్డును ఉపయోగించుకోవచ్చు. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు ప్రమాదం అనేది పొంచి ఉంటుంది. అయితే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు UDID ఈకేవైసీని తప్పనిసరి చేయడం అనేది జరిగింది. అంటే దీనికి డెడ్ లైన్ అనేది ఏం లేదు, చివరి తేదీ అనేది ఏం లేదు. కానీ తప్పనిసరిగా UDID కార్డును ఈకేవైసీ చేసుకోవాలి అని సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేస్తుంది. ఈకేవైసీ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం ఇంతకుముందు రేషన్ కార్డు ఈకేవైసీ చూసాం. రేషన్ కార్డు ఈకేవైసీ అంటే రేషన్ కార్డులో పేరున్నటువంటి వాళ్ళందరి ఆధార్ కార్డులను ఇక్కడ రేషన్ ఐడి తోటి ఈకేవైసీ చేశారు. దానినే రేషన్ ఈకేవైసీ అంటారు. ఈ విధంగానే UDID card కలిగినటువంటి దివ్యాంగులు ఎవరైనా కానీ వారి యొక్క ఆధార్ కార్డును, ఆధార్ నెంబర్ను యూడిఐడితో లింక్ చేసుకోవడాన్నే ఈకేవైసీ అనడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా UDID card కలిగినటువంటి వాళ్ళు తమ ఆధార్ నెంబర్ను యూడిఐడితో లింక్ చేసి ఈకేవైసీ చేసుకోవాలి. అయితే ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అన్నది నిన్నటి వీడియోలో నేను తెలియజేశాను. అయితే ఇక్కడ మీ స్టేటస్లో ఈకేవైసీ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రైట్ సైడ్లో మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి అని అడుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్కు ఓటీపీ రావడం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే మీ యొక్క ఆధార్ నెంబరు యూడిఐడికి లింక్ అయ్యి మీ ఈకేవైసీ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మీ ఈకేవైసీ పూర్తి కాబడ్డది అన్న మెసేజ్ కూడా మీకు రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు మీరు UDID పోర్టల్లోకి వెళ్ళి మీరు UDID కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు, నేషనల్ డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఈకేవైసీని కూడా అక్కడే చాలా సింపుల్గా మీరు చేసుకునే అవకాశం అనేది ఉంది. అయితే కొంతమందికి ఈకేవైసీ కావడం లేదు అని అంటున్నారు. కారణం ఏంటి అంటే, ఇక్కడ ఇప్పటికే UDID card dispatch అయినటువంటి వాళ్ళు, వారికి కార్డు అందనటువంటి వాళ్ళు, వారికి మా కార్డు అందలేదు కాబట్టి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకునే సందర్భంలో ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆధార్ కార్డును లింక్ చేస్తారు. లింక్ చేసిన సందర్భంలో ఇక వారికి కొత్తగా రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. ఆ తర్వాత ఎవరో ఒకరు చెప్తారు, మీరు UDID పోర్టల్లోకి వెళ్ళి మీ కార్డును ఈకేవైసీని పూర్తి చేసుకోండి అని. అప్పుడు అతడు UDID కార్డును, నేషనల్ డిసబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకుని ఈకేవైసీ చేసుకునే సందర్భంలో అక్కడ వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే this number already exist అని వస్తుంది. అంటే వారికి ఈకేవైసీ జరగదు. కారణం ఏంటి అంటే మీరు పాత UDID కార్డుకు ఆధార్ కార్డును లింక్ చేయకుండా కొత్తగా UDID కార్డుకు దరఖాస్తు చేసుకునే సందర్భంలో ఆధార్ కార్డును లింక్ చేశారు కాబట్టి పాతదానికి ఈకేవైసీ జరపడం కోసము మీ ఆధార్ కార్డు లింక్ జరగదు. అలాంటి వారికే this Aadhaar number is already exist అని రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది గమనించి ఇప్పటి వరకు ఎవరికైతే సదరం సర్టిఫికేట్ కలిగి ఉందో వాళ్ళు తిరిగి కొత్తగా UDIDకి దరఖాస్తు చేసుకోకండి. వాళ్ళు చేయవలసింది ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టుగా UDID పోర్టల్లోకి వెళ్ళి మీ UDID కార్డును, డిజబిలిటీ సర్టిఫికేట్ను డౌన్లోడ్ చేసుకొని ఈకేవైసీని పూర్తి చేసుకోండి. ఈ UDIDకి సంబంధించి మీకు డౌన్లోడ్లో కానీ ఇక్కడ ఈకేవైసీలో కానివ్వండి ఇబ్బందులు ఎదురైనట్లయితే Antharnetra ఛానల్ వాట్సాప్ నెంబర్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ పెట్టినట్టయితే మీ సమస్యకు Antharnetra ఛానల్ వాళ్ళు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది, పరిష్కారం చూపడం అనేది జరుగుతుంది. Antharnetra వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8121512354. ఈ నెంబర్కు కేవలం వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, ఫోన్లు చేయకండి. ఫోన్లు చేసినట్లయితే రిసీవ్ చేసుకోవడం జరగదు. మీరు మెసేజ్ పెట్టినట్టయితే ఆ మెసేజ్ ఇంపార్టెన్సీని బట్టి మీకు రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది, మీకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.